ప్రతి ఒక్కరికి క్యాన్సర్ మహమ్మారిపై అప్రమత్తత తప్పనిసరి. చాప కింద నీరులా విస్తరించి అత్యంత ప్రమాదకరమైన వ్యాధుల సమూహమే క్యాన్సర్. శరీరంలో ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టుకొస్తుందో తెలియని డేంజరస్ వ్యాధి ఈ క్యాన్సర్. అసలు క్యాన్సర్లో ఎన్ని రకాలు ఉన్నాయి? ఆ మహమ్మారి ఎలా వ్యాపిస్తుంది? లక్షణాలు ఏంటి? ఎలాంటి వైద్యం చేయించుకోవాలి అనే ప్రశ్నలకు జవాబు జీటీవీ ప్రత్యేక కార్యక్రమంలో మీకోసం. క్యాన్సర్ని తెలుగులో కర్కరోగం అని అంటారు. ముందుగా క్యాన్సర్ ఎలా మొదలవుతుందో తెలుసుకుందాం. క్యాన్సర్ కణాలు సాధారణ కణాల నుండి వేరుపడటానికి కొన్ని జన్యు మార్పులు కలుగుతాయి. ఆ జన్యు మార్పులు కణాలు నియంత్రణ లేకుండా పెరగటానికి దారితీస్తాయి. ఆ క్యాన్సర్ కణాలు సమీపంలోని కణజాలాలపై దాడి చేసి రక్త శోషరస వ్యవస్థల ద్వారా శరీరంలోని ఇతర భాగాలకు వ్యాప్తించి అది వాపు లేదా చిన్న కాయ రూపంలో తారసపడుతుంది. అలాగే దానిని కంతి అని కూడా అంటారు. ఈ కంతి అన్నది రెండు స్వరూపాలలో తారసపడవచ్చు. నిరపాయమైన కంతులు, ప్రమాదకరమైన కంతులు. అటువంటి వాటిలో ప్రమాదకరమైనటువంటి వాటిని క్యాన్సర్గా వ్యవహరిస్తారు. ఇకపోతే ఎక్కువగా పొగాకు వాడే వాళ్లకు క్యాన్సర్ సోకే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా నోటి క్యాన్సర్పై వైద్యులు ఏమంటున్నారో చూడండి.
ఇప్పుడు క్యాన్సర్ అనేది ఒక కణాల యొక్క సమూహం. అంటే మన శరీరంలో ఏదో ఒక చిన్న కణం ఒక రౌడీగా మారి అది మన కంట్రోల్ నుంచి బయటకు తప్పి కంటిన్యూస్గా ఒకటి రెండు, రెండు నాలుగు, నాలుగు ఎనిమిది, ఎనిమిది పదహారు ఇలా డివైడ్ అయిపోతూ వెళ్ళిపోయి అలా ఒక గడ్డలా తయారైతే దాన్ని మనం క్యాన్సర్ అంటాం. ఈ క్యాన్సర్ అనేది ఏ భాగంలో అయినా తయారవచ్చు. అది మన నోట్లో తయారవచ్చు, పొట్టలో తయారవచ్చు, పేగుల్లో తయారవచ్చు, బ్లడ్లో కూడా తయారవచ్చు. అయితే కొన్ని క్యాన్సర్లు నెమ్మదిగా పెరిగే అవకాశం ఉంటుంది, కొన్ని క్యాన్సర్లు వేగంగా పెరుగుతాయి. ముఖ్యంగా ఈరోజు నోటి క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నోటి క్యాన్సర్ గురించి మీకు చెప్తాను. నోటి క్యాన్సర్ ఏంటంటే మనకి నోట్లో నాలుకలో కానీ, పెదాల భాగంలో కానీ, లేకపోతే పక్కన దవడల్లో కానీ ఎక్కడొచ్చినా దాన్ని మనం నోటి క్యాన్సర్ అంటాం. సో యూజువల్గా మరి ఇది చిన్న గడ్డలా తయారవుద్ది కాబట్టి ఫస్ట్ ఎవరికైనా సరే నోట్లో ఏమన్నా అల్సర్ లాగా ఉన్నా లేకపోతే రంగు మారినా వెంటనే అది కొంచెం తేడాగా ఉందని మన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇది మనం వెంటనే కనిపెట్టే అవకాశం ఉంది. సో ఎందుకు ఇలా మనం క్యూర్ చేస్తున్నాం అని మీరు క్వశ్చన్ అడిగినట్లయితే, నోట్లో వచ్చే క్యాన్సరు ఒకవేళ మనం వెంటనే తెలుసుకున్నట్టయితే, అది ఇంకా అక్కడే ఉన్నప్పుడు మనం కనిపెట్టగలిగినట్లయితే, దాన్ని అక్కడితో కట్ చేసి తీసేస్తే, దాన్ని మనం వేరే చోటకి పాకకుండా ఆపగలం. అదే పొట్టలో ఎక్కడో క్యాన్సర్ వచ్చింది, పేషెంట్‌కి తెలియలేదు క్యాన్సర్ ఉందని. అది అలా పెరిగి పెద్దయింది, వేరే చోటకి స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిన తర్వాత అప్పుడు మనకు తెలిసింది. అంటే యూజువల్‌గా ఏ క్యాన్సర్ అయినా ఇంకో చోటకి స్ప్రెడ్ అయితే దాన్ని నయం చేయడం చాలా కష్టం. చాలా సార్లు మనం నయం చేయలేం. సో, ఇప్పుడు మనం క మనం ప్రయత్నం చేస్తుంది కూడా ఏంటి అంటే, నోటి క్యాన్సరు కనిపెట్టడం చాలా ఈజీ. ఎందుకంటే నోట్లో మనకి ఈజీగా అందరికీ తెలుస్తది. ఏ స్పర్శ తెలుస్తది కాబట్టి. ఏమాత్రం చిన్న గెడ్డ గాని, కురుపు గాని అది ఒక సెంటీమీటర్ లోపే ఉన్నప్పుడే మనం కనిపెట్టగలిగితే, అది దానికి వేరే చోట స్ప్రెడ్ అయ్యే పవర్ వచ్చేలోపే మనం దాన్ని తీసేయగలిగితే, అది కంప్లీట్‌గా క్యూర్ అయిపోద్దని చెప్తున్నాం. ఇదివరకు రోజుల్లో ఏంటంటే, అది దాన్ని పట్టించుకునేవాళ్ళు కాదు. అదేదో కురుపుందిలే అని వదిలేసేవాళ్ళు. అలా ఆరు నెలలు, సంవత్సరానికి వేరే చోటకి స్ప్రెడ్ అయ్యేసరికి మనకు తెలిసేది, అదేదో ప్రాబ్లమ్ ఉంది అని. అప్పుడు మన డాక్టర్‌ని ఆశ్రయించినా అప్పుడు ఉపయోగం ఉండేది కాదు.
సో చాలామంది నోటి పూత అని కూడా చెప్తుంటారు.
యెస్.
నోట్లో వచ్చిన మంట కానీ లేదంటే పెదాలు వచ్చిపోవడం కానీ, దానికి అది వచ్చినప్పుడు కూడా ఇదే అనుకోవచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవ్వచ్చు. సో, ఇప్పుడు క్యాన్సర్ అనంగానే దానికేదో సెపరేట్ సింప్టమ్స్ ఉంటాయనైతే కాదు. చాలా సార్లు క్యాన్సర్ సింప్టమ్స్ తర్వాత మామూలుగా రొటీన్‌గా మనకొచ్చే ఆహ్, నోటిపోత గాని, లేతే దగ్గు, ఆయాసం గాని అన్నీ కూడా సేమ్ క్యాన్సర్ సింప్టమ్స్‌లా ఉండే అవకాశం ఉంది. క్యాన్సర్ సెపరేట్‌గా వేరే సింప్టమ్స్ అంటూ ఏముండవు. రొటీన్‌గా వచ్చే జబ్బులకు వచ్చే సింప్టమ్సే క్యాన్సర్ సింప్టమ్స్ కూడాను. అయితే మనం ఆ నోటిపోత క్యాన్సర్ వల్ల, క్యాన్సర్ వల్ల కాదా అది ఒక పేషెంట్ కనిపెట్టలేడు కాబట్టి వెంటనే ఒకసారి డాక్టర్ దగ్గర అది ఇప్పుడు వి డాక్టర్ చూపించేది క్యాన్సర్ పూత కాదనుకోండి, వెరీ గుడ్. ఏముంది, నష్టం ఏం లేదు ఒకసారి డాక్టర్‌ని కలవడం వల్ల. కానీ ఒకవేళ పొరపాటున ఆ ఒక వన్ పర్సెంట్ ఛాన్స్ తీసుకొని అది క్యాన్సర్ కనుక అయినట్లు అయిందనుకోండి, అప్పుడు అనవసరంగా అది ప- చూపించి ఉండకపోతే అది పెరిగి పెద్ద అయిపోద్ది. పెద్ద అయిన తర్వాత మనం నయం చేయలేం. సో నోటిపోత ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ అది క్యాన్సర్ కాకపోవచ్చు. కానీ ఆ ఒక్క శాతం ఛాన్స్ మనం తీసుకోకూడదు కాబట్టి అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చూపించుకోవడం బెటర్. ఎప్పుడైనా వారం రోజులు, రెండు వారాల్లో తగ్గట్లేదు ఏదైనా అల్సర్ కానీ పూత కానీ అని అనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవడం చాలా మంచిది. ఎందుకంటే అన్ని రోజులు మామూలు జబ్బులు అన్ని రోజులు ఉండే అవకాశం చాలా తక్కువ.
క్యాన్సర్ సూచికల విషయానికి వస్తే మానని పుండు, అసహజమైన రక్తస్రావం, పెరుగుతున్న కంతి, తగ్గని దగ్గు, బొంగురు గొంతు, మలంలో రక్తం, మల విసర్జనలో మార్పు, కడుపుబ్బరం, తినడం మొదలు కాగానే కడుపు నిండినట్లు ఉండడం, తగ్గని అజీర్తి, ముద్ద మింగుటలో కష్టం, పుట్టుమచ్చల పరిమాణంలో మార్పు, రంగు ముదరడం, దురద, మచ్చల నుండి రసి రక్తం కారడం వంటి లక్షణాలతో పాటుగా తరచూ జ్వరం, అతిగా బరువు తగ్గిపోవడం, ఆకలి లేకపోవడం, అలసట, నీరసం, శరీరం రంగు నల్లగా మారడం, నోరు, రొమ్ములు, మలం మూత్రంలో రక్తం, గొంతు వద్ద ముఖ్యంగా మగవారిలో థైరాయిడ్ గ్రంథి ఉబ్బడం, రొమ్ములలో గడ్డలు ఏర్పడడం, పరిమాణం పెరగడం, నోట్లో మానని పుండ్లు, చర్మం, గోళ్ల వెనక నుండి రక్తస్రావం, రాత్రిపూట అతిగా చెమటలు పట్టడం మొదలైనవి లక్షణాలుగా గుర్తించవచ్చు.
క్యాన్సర్ మన శరీరంలో ఏ భాగానికైనా వచ్చే ప్రమాదం ఉంది. అవి ఏర్పడిన చోటు బట్టి లక్షణాలు వేరుగా ఉంటాయి. గొంతు, అన్నవాహిక, జీర్ణాశయం, ప్రేగులు, గర్భాశయం, రొమ్ము, ఊపిరితిత్తులు, పేగులు, శ్వాసనాళాలు, నోరు మొదలైన భాగాలకు ఈ వ్యాధి సోకే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని, ధూమపానం కారణంగా క్యాన్సర్ త్వరగా సోకే ప్రమాదం ఉందని వైద్యులు తెలుపుతున్నారు.
క్యాన్సర్ ఒక డిజీజ్, లైక్ హైపర్ టెన్షన్ ఉంటాయి, డయాబెటీస్ ఉంటాయి. సిమిలర్గా మన బాడీలో సెల్స్ ఉంటారు. ఆ సెల్స్లో మల్టిప్లై అవ్వాలికి ఒక సిస్టమ్ ఉంటాయి. సపోజ్ ఆ రెగ్యులేషన్ లాస్ అయిపోతే అది క్యాన్సరస్ అయిపోతుంది. సో ఎవ్రీ సెల్ బాడీలో క్యాన్సర్ అవ్వకపోవచ్చు ఛాన్సెస్ ఉంటాయి. బట్ అది ఒక లైక్ బుల్లెట్లో గన్ లోడెడ్ ఉంది. సో ఆ లోడెడ్ గన్కి మీరు ఎప్పుడు ట్రిగర్ పెడతారు అది మీ చేయిలో ఉంటాయి. లైక్ స్మోకింగ్ చేస్తే అది క్యాన్సర్కి చాలా ఎన్హాన్స్ చేస్తారు, క్యాన్సర్ రావచ్చు, ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో అది కోసం smoking or tobacco chewing major cause of cancer. If you are smoking or chewing tobacco, if you try to మీరు టొబాకో స్టాప్ చేయాలికి ట్రై చేస్తారు, then again మీరు రీస్టార్ట్ చేస్తారు. సో ఏం చేయాలి? అన్ని స్మోకింగ్ ముందు మీకు ఒక అర్జ్ ఉంటుంది. మీన్స్ మీకు స్ట్రెస్ ఉంటే స్మోకింగ్ చేస్తారు, కింబా ఎవరికి గొడవ అయితే మీరు స్మోకింగ్ చేస్తారు, కింబా మీరు ఎవరు ఫ్రెండ్ వచ్చేస్తే స్మోకింగ్ చేస్తారు, ఆర్ ఆఫీస్లో మా బ్రేక్లో వెళ్ళి స్మోకింగ్ చేస్తారు. సో ఆ అర్జ్ ఎందుకు వస్తారు, ఆ ట్రిగర్ ఎందుకు వస్తారు, అదికి అవాయిడ్ చేయండి. Then only you can stop smoking.
చాలా మారుమూల పల్లెటూరులో కూడా ఇప్పటికీ కూడా అడ్డపొగ పెట్టుకుని నోట్లో చుట్ట పెట్టుకోవడం అలవాట్లు కూడా చాలా వరకు ఉంటాయి సార్. మానిపించడం చాలా కష్టతరమైనప్పుడు కూడా అటువంటి వారికి మీరు ఇచ్చే సలహా సూచనలు?
అది మీరు ఆ ఎందుకు మీరు చేస్తారు, అది ఆ అర్జ్కి రిమూవ్ చేయాలి. మీన్స్ సపోజ్ ఎవరు ఒక డ్రైవర్ ఉంటాయి, బస్ డ్రైవర్, బస్ డ్రైవర్కి వాళ్ళకి ఎక్కువ ఎక్కువ టైం వాళ్ళు డ్రైవింగ్ చేస్తారు. ఆ టైంలో వాళ్ళకి ఇష్టం అవుతుంది కి ఒక గుట్కా పెడితే మౌత్ రోడ్ రన్ అవుతుంది, సో నాకు పర్వాలేదు. బట్ మీరు ఏం చేయాలి, అదిలో వేరే పర్సన్కి మాట్లాడి చేయండి, ఆర్ ఒక చూయింగమ్ యూజ్ చేయండి. So avoid the urge to use tobacco, that is the only thing.
క్యాన్సర్కు అనేక రకాల చికిత్సలు ఉపయోగిస్తారు. ప్రాథమికంగా శస్త్రచికిత్స, కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ, హార్మోన్ల చికిత్స, లక్ష్య చికిత్స, ఉపశమనం, సంరక్షణలు ఉన్నాయి. ఏ చికిత్సలను ఉపయోగించాలో క్యాన్సర్ రకం, స్థానం, గ్రేడ్, అలాగే రోగి ఆరోగ్య పరిస్థితిని బట్టి ప్రాధాన్యతలపై ఆధారపడి ఉంటుంది. క్యాన్సర్ నివారణ కోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధూమపానం మానుకోవడం, పొగాకు సంబంధిత వ్యసనాలకు దూరంగా ఉండటం, ఆల్కహాల్ తక్కువగా సేవించడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, బరువును నియంత్రణలో ఉంచుకోవడం, ఎండ నుండి రక్షణ తీసుకోవడం, క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడంతో పాటు మెడిటేషన్ కూడా క్యాన్సర్ భూతాన్ని దరి చేరనివ్వకుండా దోహదపడుతుందని వైద్యుల సలహా.
క్యాన్సర్ అలవాటు, అదే క్యాన్సర్కి రీజన్ టొబాకో అని అందరికీ తెలుసు. So first thing is tobacco ఆపడమే మన main focus to prevent cancer. ఇది చాలామంది ఆపాలని ప్రయత్నిస్తుంటారు, ఫెయిల్ అవుతూ ఉంటారు. కొంచెం టైం ప్రయత్నించేసి మన వల్ల కాదని చెప్పి మళ్ళీ they start from beginning. So దీంట్లో మెయిన్ ఇష్యూ ఏంటంటే మనం మెంటల్గా మనం ముందు ఫిక్స్ అవ్వాలి. We should have an idea, మనం ఆపాలి అని మనకి ఇన్నర్ ఫీలింగ్ రావాలి. రెండోది ఏంటంటే ఇది ఏదైతే మనం చేద్దాం అనుకుంటున్నామో మైండ్లో, దీన్ని సపోర్ట్ చేయడానికి మీకు సపోర్ట్ సిస్టమ్స్ ఉంటాయి. మెడిటేషన్ ఉంది, it's a very good support system. అది ఎలా ఉపయోగపడుతుందంటే మన ఎమోషనల్ స్టెబిలిటీకి. మనకి ఏదైతే లోలో ఉన్నప్పుడు, డిప్రెషన్ ఉన్నప్పుడు, అదర్ కాజెస్ వల్ల వీటికి అడిక్ట్ అవుతామో, whenever we try to regulate this emotion and all, స్లోగా దీన్ని మనం ఆపడానికి చాలా వరకు దోహదపడుతుంది. సో మీరు ఏంటంటే మీరు ఎవరైతే ఆపాలని సిన్సియర్గా ప్రయత్నిద్దాం ట్రై చేస్తున్నారో, మీరు మిరకిల్ ఆఫ్ మైండ్ అనే యాప్ ఉంటుంది ఇషా ఫౌండేషన్ది, you can go through it. అందులో ఏంటంటే సెవెన్ మినిట్స్ డ్యూరేషన్ పాటు మీరు మెడిటేట్ ఎలా చేయాలనేది ఒక గైడెన్స్ ఉంటుంది. So if you start doing, మీరే మెల్లిగా డిఫరెన్స్ నోటీస్ చేయడం స్టార్ట్ చేస్తారు. మీకు కొంచెం ఫ్రీక్వెన్సీ కానీ క్రేవింగ్స్ కానీ తగ్గడం కానీ స్లోగా you will be then you will be feel encouraging and ఇంకా ఇంకా ఆపాలనిపిస్తుంది. So that you will obviously stop it at the end of the day. So it will take time. Strong thing is you have to be persistent with meditation and take external support, family support and all.
Sir, Isha foundation ద్వారా గిరిజన ప్రాంతాలు, పల్లెటూరు ప్రాంతాలకు ఎందుకు వెళ్ళట్లేదు? వెళ్ళారా లేదా? అక్కడ ఇటువంటి ప్రజలు కూడా అవగాహన త్రూ మీడియా ద్వారా అంటే చాలా మంది చూడకపోవచ్చు, నేరుగా అక్కడికి వెళ్ళి అవగాహన కల్పిస్తారు.
C A R R program అని ఒకటి ఉందండి, యాక్షన్ రూరల్ రీజనరేషన్ అనే ప్రోగ్రామ్ ఆల్రెడీ ఇషా ఎప్పటి నుంచి two decades, almost twenty years నుంచి చేపట్టింది. ఇందులో ఏంటంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ విలేజెస్ని టచ్ చేయడం జరిగింది. ఆ విలేజెస్లో ఏదైతే basic health facilities, medical camps జరుగుతాయి, టాయిలెట్స్, శానిటరీ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడం జరిగింది. పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్న ప్లేసెస్ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ అక్కడ కూడా ఫ్రీగా మెడిటేషన్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి.
సో ఇషా పాసిబుల్ ఏ ఏ ఏరియాస్లో చేయాలనే స్కోప్ ఉందో అన్ని ఏరియాస్లోనూ కవర్ చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే హెల్త్ ఆస్పెక్ట్లో ఏంటంటే it's not about only taking medications అవ్వచ్చు, లేకపోతే కీమో రేడియేషన్ థెరపీ అవ్వచ్చు. క్యాన్సర్కి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, there will be lot of mental trauma they will be going through. వాళ్ళకి వేరే మెంటల్ ఎబిలిటీ, మెంటల్ ఇష్యూస్ ఉంటాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, and they have to cope up with these issues. పేషెంట్కి మోరల్గా ఇంప్రూవైజ్ అవ్వాలి, దాన్ని ఫ్యామిలీ అటెండర్స్ ఆల్సో కూడా, కేర్ గివర్స్ కూడా ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో they will continue the treatment and all. So వీటన్నిటికీ ఏవైతే ఉన్నాయో మెడిటేషన్ అవ్వచ్చు, ఇవన్నీ they will help a lot. So ముందు ఏంటంటే ఒకళ్ళు ఎవరైతే వాళ్ళు they start using it, వాళ్ళకి అర్థమవుతుంది ఇది చేయడం ఎలా ఉంది, మనకి ఎలా అనిపిస్తుంది, how you're feeling about, and it gives a motivation to continue. So ఎవరైతే కనుక వ్యూయర్స్ ఉన్నారో వీళ్ళందరికీ సిన్సియర్ అపీల్ ఏంటంటే మిరకిల్ ఆఫ్ మైండ్ అనే ఒక యాప్ ఉంటుంది, అది free of cost. Then you go through it, ఒకసారి స్టార్ట్ చేయండి, ఎలా వాడుతున్నారో you feel the difference, then you will start continuing and you will only start advising to your near and dears.
చూశారుగా, ఇప్పుడు మీరు తెలుసుకున్నవి కేవలం తరచుగా సోకే క్యాన్సర్ రోగాలు మాత్రమే. అవి కాక ఇంకా వందకు పైగా క్యాన్సర్లో రకాలు ఉన్నాయి. మానవ శరీరాలపై ఎప్పుడెప్పుడు విరుచుకుపడదామా, ఆయుష్ తీసేద్దామా అంటూ గోతికాడ నక్కలా దాగి ఉన్న క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టాలంటే మద్యం, పొగాకు వ్యసనాలకు మనం దూరంగా ఉంటూ అందరినీ ఉంచేలా అడుగులు ముందుకు వేయాలి. క్యాన్సర్ లక్షణాలు ఉన్నట్టు అనుమానం వచ్చినట్టయితే వెంటనే వైద్యుల్ని సంప్రదిస్తే ఆ రోగాన్ని నయం చేయగలమని డాక్టర్లు చెబుతున్నారు. అందుచేత చేయి చేయి కలుపుదాం, క్యాన్సర్ భూతాన్ని తరిమి కొడదాం.